To Mellachervu Gittala YouTube channel. Matampalli గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాడు ప్రదర్శన ఈరోజు రెండో రోజు అండి. రెండో రోజు ఆరు పళ్ళ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి smr bulls సూరా సాయి పూజిత రెడ్డి గారు, ఆకివీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత అండి.
జత వస్తుందా? నాదే నేను నేల నువ్వు కూడా ఉంటారు ఎందుకంటే నాన్న చూసి స్నానం చేసి ప్రశాంతంగా
ఏయ్
వరే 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 ఒరే ఇవన్నీ వచ్చేసాడా తీసుకునే.
ఓ ఓ ఓ ఎవరు?
నేను ఎంతసేపు వస్తానని చెప్పి సాయంత్రం వస్తాను, ఇంకోటి ఇప్పుడే తీసుకొచ్చాడు దీనా.
రెండు జతలు వేసుకొచ్చింది.
అదే రెండు అసలు
smr bulls సూరా సాయి పూజిత రెడ్డి గారు, ఆకివీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత అండి. ఈరోజు జరగబోయే ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి మఠంపల్లి గ్రామానికి.
రెండు అయిద్దన్నా, రెండు రెండు రెండు.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
ఏంది అట్లా అంటావు? ఎన్నింటికి ఎట్రా?
పదకొండు పన్నెండింటికి తెస్తాం.